కానీ మనం వెళ్ళి ఆ యశోదమ్మకు చెప్దాం పదండి.
అలాగే అక్కయ్య. అలాగే అలాగే అక్కయ్య.
అలాగే అమ్మ యశోదమ్మ,
ఏంటమ్మా?
మీ కృష్ణుడు మేము పాలమ్ముకొని వెళ్తుంటే మా దావకు అడ్డగిస్తున్నాడమ్మా, హేళన చేసి గేలు పట్టిస్తున్నాడమ్మా.
అవునా అమ్మా?
అవునమ్మా.
మా కృష్ణుడు అటువంటి వాడు కాదు కదమ్మా.
లేదమ్మా, నిజమేనమ్మా.
సరేనమ్మా, మా కృష్ణుడు అడిగమంటావమ్మా?
అడగండి అమ్మా.
కృష్ణ,
ఏంటంట్రా?
ఏంటమ్మా?
ఇలా చెప్పేది నిజమేనా నాన్న?
కాదమ్మా.
మరి ఎందుకు చెప్తున్నారు నాన్న నీ మీద?
ఈ కర్ర ముద్ది లేదని, ఈ బండ ముద్ది లేదని, ఈ కాయ ముద్ది లేదని.
మరి గొప్ప ఫిగరు, మరి నీ ముద్దు కోసం ఏం చేస్తారు? సరేనమ్మా, ఈసారికి మా కృష్ణుడిని మరణించి వదిలేయండి అమ్మా, ఈసారి రాకుండా చూసుకుంటాను. సరేనా?
సరేనమ్మా. సరే.
పలమ్మ పోవతమో రారే గోపమ్మల రారే, పలమ్మ పోవతమో రారే గోపమ్మలరా, పలమ్మ పోవతమో రారే గోపమ్మలరా, నిలుకలవని పాలు నిర్మలమైన ఈ పాలు, నిలుకలవని పాలు నిర్మలమైన ఈ పాలు, నిలుకలవని పాలు నిర్మలమైన ఈ పాలు, మనగల్ల భక్తుల కొరకు నడుకనడు పాలు పాలమ్మ పోవదమోలానే గోపమ్మలరా. జై గోపికా రమ గోవింద.
ఏంటక్కయ్య? ఏంటక్కయ్య?
ఏంటక్కయ్య, మనం పాలమ్మటం అయిపోయింది కాబట్టి అలా వెళ్ళి సరదాగా కబుర్లు చెప్పుకుందాం పదండి.
అలాగే అక్కయ్య. అలాగే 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 అక్కయ్య.
అలాగే.
హంగానా మనోలారా
ఏంటక్కయ్య, నీకే చదువు అంటే ఇష్టం అక్కయ్య?
పాలు అంటే ఇష్టం అక్కయ్య.
సరే అక్కయ్య. అమ్మ కాజాలు ఇలా రా అమ్మా.
ఏంటక్కయ్య?
నీకే జడంటే ఇష్టం అక్కయ్య?
నాలుగు పాయలు జానంటే.
సరే అక్కయ్య. అమ్మా ఇలా అలా ఇలా రా అమ్మా. ఏంటక్కయ్య? నీకే జడంటే ఇష్టం అక్కయ్య? మొగలు జడ అంటే ఇష్టం. సరే అక్కయ్య. అమ్మ నయనతార ఇలా రా అమ్మా.
ఏంటక్కయ్య?
నీకే జడంటే ఇష్టం అక్కయ్య?
పూల జడంటే.
సరే అక్కయ్య. అమ్మ రోజా ఇలా రా అమ్మా.
ఏంటక్కయ్య?
నీకే జడంటే ఇష్టం అక్కయ్య?
చెంచంటే ఇష్టం అక్కయ్య.
సరే అక్కయ్య. అమ్మ సుమా ఇలా రా అమ్మా. నీకే జడంటే ఇష్టం అక్కయ్య?
నాగరాజు గారు.
సరే అక్కయ్య. అమ్మ గయాలు గంప ఇలా రా అమ్మా.
ఏయ్, ఎవరే నీకు గయ్యాలి గంప? నువ్వు గయ్యాలి, మీ అమ్మ గయ్యాలి, మీ అన్న గయ్యాలి, మీ ఇంట్లో వాళ్ళందరూ గయ్యాలి గంపలే. నేనెందుకు అవుతానే?
అయ్యయ్యో అక్కయ్య, నీ పేరు తెలియక అలా పిలిచానులే అక్కయ్య. అయినా నీ పేరేం పేరు అక్కయ్య?
నా పేరు నా పేరు నా పేరు ముద్దమందారంలే అక్కయ్య.
ముద్దు మందారమా అక్కయ్య?
ఆ,
అయినా నీకే జడంటే ఇష్టం అక్కయ్య?
నాకు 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 చింపిరి జుట్టు అంటే ఇష్టం లే అక్కయ్య.
అవును అబ్బా, అదేం జడ అక్కయ్య?
అది మా చెరుకూరులో ఫ్యాషన్ లే అక్కయ్య.
అవునా అక్కయ్య?
అవును.